హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు మా ఇంట్లో జరుపుకున్న రాఖీ సెలబ్రేషన్ని మీకైతే చూపిస్తాను. ఈరోజు మా పాప మా బాబుకైతే అంటే ఫ్రెష్ అప్ అయి కూర్చోబెట్టాను అనమాట. కూర్చోబెట్టిన తర్వాత అంటే మా తమ్ముళ్ళు కొద్దిగా వచ్చే వరకు లేట్ అయింది. అలా అని వాళ్ళనైతే మా వాళ్ళకైతే వన్కి అయితే కట్టించాను అనమాట. ఇక అప్పటికి టైం అయిపోతుంది, మా హస్బెండ్కి అయితే షిఫ్ట్ ఉంది అని మా ఇక్కడ మా ఫస్ట్ అయితే మా జున్ను గారికి అయితే కట్టించాను. వాడి వాడి ఏమంటారు వాడి ఫోకస్ మొత్తం స్వీట్ల మీదనే ఉందన్నమాట. కానీ ఒకటి పెట్టేశాను, తర్వాత రాఖీ కట్టుకున్నావు తిందులే నాన్న అని చెప్పేశాను అనమాట. అంటే మా పాపకు ప్రతి సంవత్సరం అంటే చిన్నదే కదా, అంటే ఇట్లా చెయ్యికి పెడితే తప్ప ముడైతే వేయరాదు. నేను ఇట్లా పెట్టాలని చెప్తే పెట్టేస్తుంది. తర్వాత నేనైతే ముడి వేసాను అనమాట. కొంచెం ఈసారి కొంచెం ఫోటోలకు వీడియోకి బాగానే స్టిల్ ఇచ్చింది. పోయినసారి అయితే అస్సలు వాడు కట్టుకోలేదు. ఆమె ఇట్లా కట్టుకోవాలంటే చిన్నోడు కదా, చెయ్యి ఊకే తీసేస్తాను ఈ విధంగానే. తప్పు నాన్న కట్టుకోవాలంటే అప్పుడైతే కట్టేసుకున్నాడు. నేను చేతితో ఇలా పట్టుకున్న తర్వాత అంటే నేను ముడి వేసిన తర్వాత పాప ఫస్ట్ పాపతోనైతే చేతికైతే పెట్టించాను. పెట్టించిన తర్వాత నేను ముడి వేసి పట్టుకోపించాను అనమాట. ఈసారి కొంచెం నార్మల్గా మంచిగా అంటే హ్యాపీగా వాళ్ళకి తెలిసింది. అంతకుముందు ఫ్రెండ్షిప్ బ్యాండ్ స్కూల్లో కట్టారు కదా, తర్వాత టూ డేస్ నుంచే నేను చెప్పాను అనమాట, రాఖీ వస్తుంది ఈ విధంగా తమ్మునికైతే కట్టాలి అని చెప్పేశాను. కాబట్టి తను ఎగ్జైట్గా ఫీల్ అయ్యి ఊకే రాఖీ ఎప్పుడమ్మా రాఖీ ఎప్పుడమ్మా అని అడిగింది. తమ్ముని కడతా తమ్ముని కడతా అని చెప్పేసింది అనమాట. చెప్పేసిన తర్వాత అందుకని ఈరోజు ముందు నేను కొంచెం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాను కాబట్టి ఈరోజు మంచిగా కట్టేసుకున్నాను. తర్వాత మా జున్ను గారు అసలు ఇన్ని సంవత్సరాలు అంటే మనకి ఫోర్ ఇయర్స్ కదా, ఇప్పుడు ఫస్ట్ టైం మంచిగా మొక్కాడు అనమాట. ఇంతకుముందు ఎప్పుడు వానికి మొక్కడం తెలియదు, నేనే చేతులతో మొక్కించాను. మొక్కించిన తర్వాత మనకి అక్షింతలు అయితే ఇక్కడైతే తూడిపేసుకుంటున్నాడు. ఇలా వేసిన తర్వాత వాళ్ళకైతే చెరొక్క స్వీట్ అయితే ఇచ్చి కొంచెం అక్కకైతే పెట్టేసి పెట్టని చెప్పాను. కానీ వాడే తినేసాడు ఇక్కడ. తర్వాత మా పాప అయితే పెట్టేసింది. కొంచెం ఈసారి అంటే బాగా సపోర్ట్ చేశారనమాట. అంతకుముందు అయితే ఇట్లా వీడియో తీద్దామంటే అస్సలు ఉండకపోయేది. అంటే ఇద్దరు కరెక్ట్గా కూర్చోకపోదు అనమాట, చిన్నోళ్ళే కదా, అటు ఒక్కరు ఇటు ఒక్కరు అట్లా అట్లా అయితే ఉండేమాట. ఇప్పుడైతే కొంచెం మంచిగా కూర్చున్నారు, మంచిగా స్టిల్స్ అయితే ఇచ్చారు. లాస్ట్కు తమ్ముడికి ఒక ముద్దు పెట్టంటే చూడండి వాళ్ళ వాళ్ళ ఏమంటారు వాళ్ళ ఫోజులు భలే ఇచ్చారనమాట. దీని తర్వాత చెరొక్క స్వీట్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ కూడా మా పాపే రాఖీ కడుతుందన్నమాట. అంటే చాలామంది అనుకుంటారు కదా తండ్రులకి ఇట్లా రాఖీ కట్టరు అని చాలామంది అనుకుంటారు. కానీ మా తెలంగాణ సైడ్ అయితే కడతారండి. ఎలా అంటే ఇప్పుడు మా మా నాన్న ఉన్నారు. మా నాన్న అంటే ముగ్గురు అన్నదమ్ములే, అక్క చెల్లెలు లేరు అన్నమాట. లేరు కాబట్టి ఇప్పుడు నేను మా నాన్న కట్టొచ్చు, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మా హస్బెండ్కి అయితే మా పాప పుట్టిన కాంచెలి మా పాపే కడుతుంది రాఖీ.
ఇది వచ్చేసి మా అత్తమ్మ అయితే మా హస్బెండ్ కోసం అయితే పంపించారనమాట వెండిది. ఎప్పుడు చేతికి కడియం ఉంటుంది కదా నార్మల్ది, అలా చూసి అలా ఎందుకు ఎప్పటికి ఇట్లా బాగుంటుందని చెప్పి తనకైతే పంపించింది. మా తమ్ముడు వచ్చేటప్పుడైతే పట్టుకొచ్చాడు. తర్వాత దాని పెట్టమని చెప్పాను. అసలు బాగానే పెట్టేసింది. అంటే దానికి ఉండే కొండి ఉంటుంది, ఆ కొండి అయితే పెట్టనీకి రాలే. తర్వాత నేనే పెట్టేశాను అనమాట. అంటే చిన్నోళ్ళే కదా, వస్తాను వస్తా అంటే పెడుతుంది. పెట్టిన తర్వాత వాళ్ళ నాన్నైతే డబ్బులు ఇచ్చాడనమాట. ఆ డబ్బులను దాచిపెట్టుకుంది. తర్వాత ఇంకా నాకు చాలా డబ్బులు కావాలి, నేను డ్రెస్ తీసుకుంటా అని ఏదేదో అని అట్లా అనుకుంటూ బ్యాగ్లో పెట్టేసుకుని అయితే ఆడుకుందనమాట. ఫైనల్గా అయితే రాఖీ అయితే మా పాప అయితే కట్టేసింది. ఈరోజు సాటర్డే కాబట్టి నేను వెజ్లోనే కొంచెం స్పెషల్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కొద్దిగా బగారా రైస్ అండ్ ఆలు కుర్మా చేస్తున్నాను. సాటర్డే కదా, వేరే రోజు అయితే దాన్ని నాన్ వెజ్ ఉండేదాన్ని. ఇప్పుడు నా స్టైల్లో సింపుల్గా బగారా రైస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ముందు గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి, నెయ్యి అనేది హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, క్యారెట్, గ్రీన్ పీస్ ఉంటుంటే అవి, అలాగే పుదీనా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత కావాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం అనుకో, మనకి ఇవన్నీ తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ అప్పటికే టైం అనేది లేట్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ ఆలు కుర్మా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. దానికైతే వేరొక గిన్నె కూడా పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్కి ఆయిల్ వేసుకొని ఇందులో కూడా కొంచెం మరీ ఎక్కువ మసాలా కాకుండా ఒక రెండు ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకైతే వేసుకున్నాను. ఇక్కడైతే ఎసరైతే వచ్చేసింది కదా, మరి నేను బాస్మతి రైస్తోనే చేస్తున్నాను అనమాట. అంటే కొంచెం స్పెషల్గా ఉండాలని బాస్మతి రైస్ ఆల్రెడీ ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టిన తర్వాత రైస్ అయితే అందులోకి అయితే వేసుకున్నాను. మనకి ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేగిపోయింది కదా, ఇందులోకి ఉల్లిపాయలు అలాగే మెంతికూర వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఆలు ఉంటుందిగా, ఆలుని అయితే ఇలా కట్ చేసి అయితే వేసాను. ఏం ఉడకబెట్టలేదు అనమాట. అంటే ఇక ఒక్కోసారి ఉడకబెట్టకుండా వండినా కూడా బాగానే ఉంటుందని ఎక్కువైతే ఉడకబెట్టను. ఏదో అంటే ఏదైనా పూరి ఇట్లా ఏమైనా చేద్దాం అన్నప్పుడే ఆలునైతే ఉడకబెట్టి వండేస్తాను అనమాట. ఆలును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, ఇక్కడైతే మొత్తం మనకు అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోయింది కదా. ఇక్కడ ఒక రెండు టమాటాలను అయితే మిక్సీ పట్టి అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మరొక టూ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం టమాటా పచ్చి టమాటానే మిక్సీ పట్టి వేసాం కదా, మనకు పచ్చి వాసన తెలియకుండా ఉండడానికి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం వెంటనే వాటర్ అనేది పోసినాం అనుకో, కర్రీ అనేది కొంచెం కారం కారంగా అనిపిస్తుంది అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పెరుగైతే వేసుకున్నాను. ఎందుకంటే ఆలు కుర్మాలో పెరుగేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం కావాలంటే వాటర్ అయితే వేసేసుకోవచ్చు, లేదనుకుంటే ఈ విధంగా దగ్గరికి అయినా కూడా తినేయచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. గ్రేవీలాగా కావాలి కాబట్టి వాటర్ వేసుకొని ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు ఆలు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం ధనియా పొడి, గరం మసాలా వేసుకొని మరొకసారి కలిపేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకు ఆలు కుర్మా అనేది రెడీ అయిపోతుంది. పక్కన మనకు నేను రైస్ కూడా వేసేసుకున్నాను కూడా, రైస్ కూడా అయిపోవచ్చింది అన్నమాట. ఇలా సింపుల్గా అయితే ఈరోజు అయితే లంచ్లోకి అయితే ఏ విధంగా అయితే చేశాను. ఫైనల్గా చూడండి ఆలు కుర్మా అయితే ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు కర్రీ అండ్ రైస్ కూడా అయిపోయింది కాబట్టి నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో మీకైతే చూపిస్తాను. అంటే నేను ఎక్కువ నాన్ వెజ్కే బాస్మతి రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను, కానీ ఈరోజు అయితే కొంచెం స్పెషల్గా ఉండాలని ఈ విధంగా అయితే చేశాను. రైస్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. And rice and curry combination కూడా చాలా బాగుంది. మేమైతే చాలా ఇష్టంగా తినేసాం, పిల్లలైతే పిల్లలైనా మేమైనా. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే తెలుసు కదా, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. రెండు మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.